2009 సంవత్సరంలో వారు అక్కడి నుంచి డైరెక్ట్గానే ఆహ్వానం అందిందనమాట. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరు అంటే చేతన గారు, అండ్ ఆ తర్వాత వారి అమ్మగారు, వాళ్ళకి నా పాటలంటే అభిమానం ఉండి, అలాగే ఆ తర్వాత మధుకర్ గారు మనందరికీ తెలుసు, వారు ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్, వారి ద్వారా వెళ్ళాం. అంటే అక్కడ పర్ఫామ్ చేయాలి అంటే అది డెఫినెట్గా రాసి పెట్టి ఉండాలి అనే నిదర్శనాలు చాలా ఉన్నాయి. కొంతమంది వెళ్ళి కూడా పర్ఫామ్ చేయలేకపోవటం, అది టోటల్గా అందరం ఏం నమ్ముతామంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఎలా రాసి పెట్టుంటే అలాగా, అంటే దర్శనం అవ్వాలి అన్నా, లేకపోతే అక్కడ పర్ఫామ్ చేయాలి అన్నా, స్వామి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అన్నా, అది టోటల్గా it's all about our fate అనుకొని వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ అంటే ఒక 9-10 పాటలు, 9-10 కీర్తనలు ఆలపించే వరకు కూడా వారు నన్ను పాడమని ప్రోత్సహించి, ఆ తర్వాత నన్ను పిలిచి బ్లెస్ చేయడం జరిగింది. గొప్ప అదృష్టం అది. ఆ తర్వాత మళ్ళీ 2010లో నేను వెళ్ళి మరొకసారి పర్ఫామ్ చేసే అదృష్టం దక్కింది నాకు. అప్పుడు కూడా వారి ఈశ్వరమ్మ, వారి తల్లిగారు ఈశ్వరమ్మ వారి పేరు మీద ఉన్న ట్రస్ట్కి సంబంధించి ఒక విమెన్స్ డే సెలబ్రేషన్కి కూడా వెళ్ళి మరొకసారి పాడటం జరిగింది. సింగర్స్ అంటే ముఖ్యంగా ఎక్కడ నొచ్చుకుంటారో అని వెళ్ళే ముందు చెప్తారనమాట అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు. అలాగే నేను కూడా వారి ముందు పర్ఫామ్ చేసే టైంకి నా దగ్గరకు వచ్చి వారు ఇప్పుడు ఒక 2-3 విషయాలు చెప్తాము మీకు, చెప్పిన తర్వాత మీరు డెఫినెట్గా సెన్సిటివ్గా ఫీల్ అవ్వకూడదు అండ్ బాధపడకూడదు. వారు కనుసైగ చేసిన సైగ చేసి ఆపేయమని ఏదన్నా పొరపాటున అలా చెప్తే కనుక డజంట్ మీన్ that ఏమని చెప్పాలి, అది ఏదో నచ్చక అలా అని కాదు, బట్ ఇలాగే ఉంటుంది ఇక్కడ పద్ధతి, నచ్చితే కంటిన్యూ అవుతుంది. పారామీటర్స్ ఉంటాయి అక్కడ. నిజంగా మనసులో నుంచి వస్తుందా ఆ పాట, లేకపోతే ఒక ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఏదో పాడుతున్నాం కాబట్టి పాడుతున్నామా, ఇవన్నీ వారికి తెలుసు అక్కడ. సో మొట్టమొదటి పాట నాకు సహజంగానే కళ్ళు మూసుకొని పాడటం చాలా అలవాటు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అంతమంది భక్తులు ఉన్నారు, but pin drop silence and concentration అంటే అక్కడే చూశాను నేను. బాబా ఎదురుకుంటా వారు ఇక్కడ కూర్చొని వారికి ఫేస్ చేస్తూ నేను, ఆర్కెస్ట్రా వాళ్ళు, నా వెనకాల నాకు తెలియని కొన్ని వేల మంది జనం. సో నేను ఒక్కటే అనుకున్నాను, ఇవాళ కనుక నేను నిజంగా వారిని నా పాట ఒక్క పాటను కదిలించగలిగితే, కదిలించటం అంటే అమ్మ బాగా పాడావు అని అనిపించుకోగలిగితే ఇది చాలు, ఇంకా జీవితంలో ఇంకా అక్కర్లేదు అనుకున్నాను. క్లోజ్ రిలేషన్తో ఆయన నేను పాడుతుంటే మధ్యలో ఒకసారి లోపలికి వెళ్ళారు స్వామి. వెళ్ళి, అంటే నాకు ఎంత చనువు వచ్చేసిందంటే వారితో, వారు లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చే టైంకి నేను అడిగాను అనమాట, స్వామి మీరు అలాగా లోపలికి వెళ్ళారు, నేను పాట పాడుతున్న టైంలో నాతో పాటు ఇంకో ఇద్దరు కూడా పాడారు, వాళ్ళు పాడుతున్నప్పుడు వెళ్ళలేదు, నేను పాడుతున్నప్పుడు ఎందుకు లోపలికి వెళ్ళారు మీరు అంటే, అప్పుడు ఆయన నవ్వి ఒక బంగారు అది కాదు, మన ఇంటికి ఎవరు వచ్చినా సరే మనం బట్టలు పెట్టి పంపించడం మన ఆనవాయితీ కదా, లోపల ఏం జరుగుతుందో ఎవరు వచ్చినా సరే వాళ్ళకి మర్యాదలు చేయటం అవన్నీ కూడా నేనే చూసుకుంటాను, అందుకని అవన్నీ సవ్యంగా ఉన్నాయా లేదా చూడటానికని నేను లోపలికి వెళ్ళాను, అంతేకాని నీ పాట నచ్చకాని కాదు. అంజలిదే జననీ ఇలా మొదలైంది. ఇలా మొదలైన తర్వాత ఆ వేళ ఆగస్ట్ 15వ తారీఖు కూడా ఆ సందర్భంలో ఒక పేట్రియాటిక్ సాంగ్ కూడా పాడాను వారి దగ్గర. పాడితే అలా రెండో పాట అయిపోయింది, మూడో పాట అయిపోయింది. నేను పాట పాడేటప్పుడు ఎప్పుడూ కళ్ళు తెరిచి వారి వైపు ఒక్కసారి కూడా చూడలేదు. అది భయమో భక్తో లేకపోతే నా పాటలో నేను లేను అసలు ఏమీ తెలియలేదు బేసిక్గా. అలాగే కళ్ళు మూసుకున్నాను. అండ్ మళ్ళీ కళ్ళు తెరిస్తే వారు ఎక్కడ ఎలా అలా చూడాల్సి వస్తుందని కొంచెం భయపడి నేను కళ్ళు కూడా తెరిచి చూడలేదు వారి వైపు. అదృష్టం అలా ఉంది నాకు. మూడో పాట అయింది, 4, 5, 6, 7, 8, 9వ పాటకి నేను ఒక్క క్షణం వెయిట్ చేశాను వారి దగ్గర. ఈ లోపల వారికి చాలా ఇష్టం అని చెప్పి కొన్ని మీరా భజన్స్ కూడా పాడాను. వారికి మీరా భజన్స్ అంటే చాలా ఇష్టం. ఎవరు వెళ్ళినా సరే ఈ పాట తెలుసా, ఆ పాట తెలుసా అని అడుగుతూ ఉంటారు వారు. అండ్ ఆయన స్వతహాగా చాలా బాగా పాడతారు కూడా. అప్పుడు మీరా భజన్ ముందు తెలుసుకొని వారి ఇష్టాయిష్టాలు ఏంటో, అంటే వారి కోసమే పాడాను నేను ఆ రోజు. అని కళ్ళు మూసుకొని ఒక పాటలో అయితే ఒక మీరా భజన్ పాడేటప్పుడు మా గురువు గారు కంపోజ్ చేసినటువంటి పాటలు అవి. ఒక భజన్లో నాకు తెలియకుండా నేను ఏడ్చాను, నాకు తెలియకుండా కళ్ళనీళ్ళు వచ్చేసాయి. అప్పుడు వారు పిలిచారు నన్ను. వారు పిలిచి దగ్గర కూర్చోబెట్టుకొని, ఇదే ఉండాలి, పాట పాడుతున్నప్పుడు చుట్టుపక్కల ప్రపంచం తెలియకపోవటం, ఆ తర్వాత నీకోసమే నువ్వు పాడుకుంటున్నావు, నువ్వు నా కోసం అని కూడా కాదు. కనులు తపించే నేను కనుగొనగనా స్వామి, కనులు తపించే దినము గడిచెను ఎదురు తిన్నులను చూసి, అలసిన కనులు విరహపు బరువు మోసి.